నడిపారు, నడిపించుకునే కాలం బాగా నడిపారు. ఎలక్షన్లు ఆడిబా ఇడిబా అర్ధరాత్రి అపరాత్రి లెక్కేమంటే ఈలే అదే కదా.
వెహికల్స్ పెట్టి ఇప్పటికి 4 నెలలు అయిందన్న.
ఎన్ని వెహికల్స్ పెట్టారు మొత్తం?
46 వెహికల్స్. 46 వెహికల్స్. దీంట్లో సగం బిల్లు చేశారు. మిగతా అధికారుల దగ్గరికి వెళ్తుంటే
చెప్తాలే. 2018 వరకు ఉన్న పెండింగ్ బిల్లులు అయితే 236 కోట్లు రిలీజ్ చేసుకుంటారా? 200 నీరు చెట్టు ఎప్పుడు పథకం, ఆ దాంట్లో బిల్లు 236 కోట్లు శాంక్షన్ చేసుకున్నారు మొన్న. వీళ్ళకి మాత్రం బిల్లు లేరా? ఎంత అన్యాయం! మీరే గవర్నమెంట్. ఎలక్షన్ వెహికల్స్ బిల్లులు వెంటనే, ఎలక్షన్ వెహికల్స్ బాడుగలు వెంటనే, ఎలక్షన్ వెహికల్ బాడుగలు వెంటనే. ఆయన కనపడాలి, ఆయన కొంచెం అటు జరగండి, ఆయన కూడా కనపడాలంట. ఎలక్షన్ వెహికల్స్ బాడుగలు వెంటనే 3 మాసాలైతేనే బిల్లు చెల్లించిన అధికారుల వైఖరి, అధికారుల వైఖరి. మీరు వేరే అంటే వాళ్ళు మళ్ళీ బిల్లులు ఇయ్యరు. కనిపించే రేపు పొద్దున బిల్లులు రావాలి కదా. ఎన్ని లక్షలు రావాలి మీకు?
11 లక్షలు.
పెండింగ్ లో ఉన్నటువంటి 11 లక్షల రూపాయలు ఎలక్షన్ బాడిగలు వెంటనే, ఎలక్షన్ బాడిగలు వెంటనే, ఎలక్షన్ వెహికల్ ఫండ్స్ వెంటనే.